ఈ విలేజ్ అమ్మాయి చేసింది మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇంతవరకు చూడని వంటలు మన ఛానల్లో ఉంటాయి. ఇవి అప్పడాలు తెలుసు కదండి. అప్పడాలు స్టవ్ మీద పెట్టి కాలుస్తున్నాను. మామూలుగా అయితే మా విలేజ్లో పుల్లల పొయ్యి పెట్టి పుల్లల పొయ్యి కాలిపోయిన తర్వాత ఆ నిప్పుల్లో అప్పడాలు వేసేస్తాం. ముందు వెనక తిప్పేస్తే మంచిగా కాలుతాయి, నూనె అన్నది తగలదు అప్పడాలకి. కానీ ఇప్పుడు ఈ సిటీల్లో ఈ అవకాశం లేదు కాబట్టి ఇలా స్టవ్ వెలిగించి రెండు అప్పడాలు తీసుకున్నాను. ఆ పక్క ఈ పక్క ముందు వెనక బాగా కాల్చండి. చూశారు కదా, భయం ఉంది భయం ఉంది అనుకుంటే అప్పడాలు కాల్చడానికి నేను పెట్టినట్టుగా పెట్టండి. భయం ఏమీ లేదు అనుకుంటే చేత్తోనే కాల్చేయచ్చు. అప్పడాలు మరీ నల్లగా కాల్చొద్దు, బొగ్గులాగా కాలిస్తే టేస్ట్ మారిపోద్ది. అలా కాకుండా నేను ఇప్పుడు కాలుస్తున్నాను చూడండి, ఈ విధంగా కాల్చండి. చేత్తోనే కాల్చొచ్చు, అప్పడాలు పెద్ద కష్టమేం కాదండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. సింపుల్గా వర్షం పడుతున్నప్పుడు లేదా బ్యాచిలర్స్కో లేదా మన ఫ్యామిలీస్కి అయినప్పటికి కూడా ఇంట్లో ఏమీ లేదు కర్రీ అనుకున్నప్పుడు ఈ విధంగా సింపుల్గా చేసేసేయండి. చాలా ఈజీ అనమాట. ఇప్పుడు నేను రెండు అప్పడాలు ఆ పక్క ఈ పక్క కాల్చేసాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని అందులో ఒక ఇరవై ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు తొక్కలతోనే వేసేసేయండి, తొక్కలేం తీయనవసరం లేదు. జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి. దానికి సరిపడా కారం ఎంత వేస్తున్నానంటే నేను ఐదు స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. మంచి ఘాటున్న గొడ్డు కారం అయితే ఇంకా అదిరిపోద్ది ఈ రెసిపీ. సూపర్ అంటే సూపరో సూపరు. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు మన ఇష్టం, ఎవరి రుచికి వాళ్ళకి సంబంధించి ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు అప్ప అప్పడాలు తీసుకొచ్చాను కదా, ఇవి బాగా మెత్తగా చేసేయండి. కానీ అక్కడక్కడ నల్లగా కాలినవి తీసి పక్కన పడేసేయండి. ఆ నల్లగా ఉన్నవి వేయొద్దు. ఇక మిగిలిన అప్పడాలు మొత్తం మెత్తగా చేసేసి ఆ మిక్సీ జార్లో వేసేసేయండి. మీకు నచ్చుతుందా? నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఈ విలేజ్ అమ్మాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని మీకు నచ్చింది అన్నది ఒక కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి. నేనైతే మిక్సీ జార్లో వేసేసాను కదా. ఇప్పుడు నీళ్లు పోయకుండా ఊరికే జస్ట్ ఒక మూడు సార్లు అట్లా బర్ర బర్ర బర్రమని తిప్పేసేయండి, అంతే. మెత్తగా తిప్పకండి, అస్సలు తిప్పొద్దు, బాగోదు. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకోండి. ఎంత మంచి వాసన వస్తుందంటే తింటే స్వర్గమే, అంత బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఒక చిన్న కళాయి పెట్టుకొని ఇది పోపుకి ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు నూనె వేసేసుకోండి. ఈ రెసిపీకి ఎంత నూనె ఉంటే అంత బాగుంటుంది. ఇప్పుడు సాయి మినప్పప్పు ఒక స్పూను, ఆవాలు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి.
నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను. సాయి మినపప్పు అంటే పొట్టు మినపప్పు తీసుకున్నాను. మెంతులు కొద్దిగా వేయండి, ఎక్కువ వేయద్దు. వేసి వేయనట్టు వేసేసేయండి. ఇప్పుడు ఎండుమిర్చి ఒక రెండు మూడు, కరివేపాకు చిటపట చిటపట అంటది కదా, ఆ కరివేపాకు వేసేసేయండి. వేసి ఆ పోపు తీసుకొచ్చి గిన్నెలో వేసేసేయండి. అంతే, రెడీ. బయట వర్షం పడుతున్నా, తినడానికి ఏమీ లేకపోయినా, అప్పటికప్పుడు కారంగా తినాలనిపించినా, నోటికి ఏమీ తినబుద్ధి వేయకపోయినా చాలా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే పద్ధతి ఇదనమాట. అప్పడం మనం అందులో వేయడం వలన ఆ రుచే వేరు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please subscribe, like, share, comment.